ఇదేంటనుకుంటున్నారు? మందారం టీ. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్ ఏంటంటే బీపీ షుగర్ని మంచి లెవెల్లో ఉంచుతుంది, అదుపులోకి తీసుకొచ్చేస్తుంది. కేవలం ఈ మందారం మాత్రమే వాడాలండి దీనికి, వేరే ఏమీ పనిచేయవు. మళ్ళీ చుట్టూ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయని, అవన్నీ నేనే కలెక్ట్ చేస్తాను. ఎందుకంటే మందారం పువ్వులు ఎక్కువ పూస్తాయి, చెట్లు ఎక్కువ కాలం ఉంటాయండి, అందుకని చాలా ఇష్టపడతాను అనమాట. ఇంక ఈ టీ పెట్టే ముందు ఈ పువ్వులన్నీ బాగా వాష్ చేసుకోవాలి. చిన్న చిన్న చీమలు క్రిములు ఉంటాయి కదండి, ఇంట్లో అందరూ తాగుతారని ఎక్కువ వాటర్ పెట్టేసాము. ఒక లీటర్ వాటర్కి ఒక ఐదారు పువ్వులు వేస్తే చాలు, లేదా ఒకటి రెండు ఎక్కువ వేసుకున్న పెద్ద ఇబ్బంది ఏం లేదండి. దేవుడిచ్చినవి అయ్యి అంటే న్యాచురల్ కదా, ఇంకా మనం ఆర్టిఫిషియల్ ఏమన్నా వేసుకుంటే ప్రమాదం, కానీ ఇవి పెద్ద మనకి ప్రాబ్లం ఏముండదు. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ఆ పువ్వులు ఒక్కసారి అలా వేసి ఇలా తీసేసుకోవచ్చండి, మళ్ళీ ఎక్కువ మరిగించకూడదు. చూసారా ఎంత బ్రైట్ కలర్ వచ్చేసిందని. స్టీల్ దాంట్లో కనిపించలేదు కదా మీకు, అందుకే గాజు వాడాను. షుగర్ ఏంటంటే మనకి కొంచెం తీయగా ఉంటే బాగుంటుందని, షుగర్ ఉన్న వాళ్ళు వేసుకోకూడదులేండి. మన టేస్ట్ తగ్గట్టు కలిపేసుకోవాలి. లెమన్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, కలరు బాగా బ్రైట్ అయిపోతుంది. చూసారా ఎలా అయిపోతుందని. ఇలాగే హెర్బల్ టీలోనే మళ్ళీ శంకు పువ్వుల టీ కూడా ఉంటుందండి, అది కూడా తీసుకుంటాము, దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను. మనం ఈ టీలు ఏంటంటే మనం పాతకాలం నుంచి మనకి బ్లాక్ టీలు కాఫీలు అలవాటు అయిపోయి తాగాం, కానీ మెయిన్ ఇదేనండి. ఇవి కనీసం వారానికి రెండు సార్లు తాగినా మంచిది. అందుకని మీకు మంచి కలర్ చూసారా, కలర్ కనిపించాలని గాజు వాడానమాట నేను, లేకపోతే స్టీల్ గ్లాస్లో తాగుతున్నాం. బాగుంది కదండి, మీకు నచ్చింది కదా, బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. హెల్త్ మెయిన్ మరి. ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తుంటానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఉంటానండి.